శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి జూన్ 22వ తేదీ నుండి జూన్ 28వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశిబలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి కిందికి వస్తాయి. వృషభరాశి వారు ఇతరుల మాటలను లక్ష్యపెట్టరు. అందరి మాటలను విని చివరికి తాము అనుకున్నదే చేస్తారు. కుటుంబ ప్రతిష్ట అధికంగా ఉంటుంది. ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరికి కళా సంబంధిత వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. వీరు మంచి సలహాదారులుగా రాణిస్తారు. కొన్ని విషయాలలో వీరి సలహాలను పొందినవారు వీరిని సర్వస్వంగా భావిస్తారు. విలాసవంతమైన జీవితం గడుపుతారు. వివాహానంతర జీవితం బాగుంటుంది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు వీరి జీవితంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. మాట సహాయం చేసి ఇబ్బందులను, విమర్శలను ఎదుర్కొంటారు. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశివారికి జూన్ 22వ తేదీ నుండి జూన్ 28వ తేదీ వరకు ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ఈ రాశివారికి ఈ వారం ఆదాయం మధ్యస్థంగా ఉంటుంది. ప్రణాళికలు వేసుకుంటారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. పనుల ప్రారంభంలో ఆటంకాలెదురవుతాయి. ఈ రాశివారు ఈ వారం తమ సమర్థతను చాటుకుంటారు. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. ఆది, బుధవారాల్లో అప్రమత్తంగా ఉండాలి. వాగ్వాదాలకు దిగవద్దు. కొన్ని విషయాలు చూసి చూడనట్టు ఉండాలి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంటి విషయాలపై శ్రద్ధ వహిస్తారు. గృహమార్పు అనివార్యం. పాత మిత్రులను కలుసుకుంటారు. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో ఏకాగ్రత వహించండి. నిరుద్యోగులకు సదవకాశాలు లభిస్తాయి. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కంప్యూటర్ రంగాల వారికి ఆదాయాభివృద్ధి గోచరిస్తోంది. నిర్మాణాలు మందకొడిగా సాగుతాయి. బిల్డర్లు, కార్మికులకు నిరాశాజనకం. కళాకారులకు, క్రీడాకారులకు ఈ వారం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః.